తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. అమ్మ అంటే చాలామంది కూడా అమ్మతనాన్ని ఇష్టపడతారు. అమ్మ అంటే మరవలేందని చెప్తారు. అలాంటి అమ్మగా ఒక అమ్మ దాదాపు రెండు వందల మందికి పైగా బాలలకు కావచ్చు, బాలికలకు కావచ్చు, వాళ్ళకు వచ్చినటువంటి వ్యాధి ఏదైతే ఉందో తలసేమియా అనే ప్రాణాంతకమైన వ్యాధి నుంచి వాళ్ళని కాపాడుతూ వస్తుంది. వాళ్ళకి రక్తదానం అందించడం కావచ్చు, అలాగే పదమూడు సంవత్సరాలుగా ఆమె అదే పనిగా కూడా ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతూ చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. మహిళలంటే అమ్మతనమే కాదు, వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోకూడదు అనేక సమస్యలను అని చెప్పి నిరూపిస్తుంది. ప్రస్తుతం ఆమె అనిత మనతో పాటు ఉన్నారు. ఖమ్మం నగరానికి చెందిన ఈమె చాలా సంవత్సరాలుగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలామంది తలసేమియా పిల్లలకు ప్రాణాంతకమైన జబ్బు నుండి వాళ్ళకి రక్తం అవసరమైనప్పుడల్లా కూడా తనకున్నటువంటి నెట్వర్క్ ఉపయోగించి తన సంస్థ ద్వారా చాలామందికి కూడా అందిస్తూ ఉంది. ప్రస్తుతం అనిత గారు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నానండి.
తలసేమియా ద్వారా చాలామంది నిరుపేదలకు సంబంధించినటువంటి పిల్లలకి మీరు సేవ అందిస్తున్నారు. ఎట్లా జరుగుతుంది? ఎన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు?
గత పదమూడు సంవత్సరాలుగా ఖమ్మం జిల్లాలో సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ అని ఒక చిన్న ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ముప్పై మందితో స్టార్ట్ చేసిన ఎన్జిఓ అది. ఆ ఎన్జిఓలో ముప్పై మంది తలసీమియా పిల్లలు ఉన్నారా అని భయపడే భయపడ్డాం అప్పుడు. కానీ ప్రస్తుతం రెండు వందల ఇరవై మంది చిన్నారులు సంకల్ప ద్వారా లబ్ధి పొందుతున్నారు. వారికి కావలసిన అన్ని సదుపాయాలు కూడా సంకల్ప ద్వారా ఇస్తున్నాము.
అంటే చాలామంది పిల్లలకు తమకి ఏ జబ్బు వచ్చిందనేది కూడా తెలియని పరిస్థితి, నిరుపేదల కుటుంబాలకు వాళ్ళకి సంబంధించిన క్యాంపులు ఎట్లా ఏర్పాటు చేస్తుంటారు?
తలసేమియా అనేది నిజంగా సమాజానికి చాలా కొత్త పదం. ఈవెన్ మాకు కూడా, నాకు కూడా ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు తలసేమియా అనే పదమే తెలీదు. దాంతో బాధపడుతున్న చిన్నారులు ఉంటారు, అసలు రక్తం ఎక్కించుకోవాలి లేకపోతే చచ్చిపోతారనే విషయం కూడా నాకు తెలీదు. నేను వచ్చిన తర్వాత నా కుటుంబ సభ్యుల్లో చాలా దగ్గర వాళ్ళు చూశాను కాబట్టి సో వాళ్ళకి సేవ చేయాలి, వాళ్ళకి ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో సంకల్పం స్టార్ట్ చేసాం. మేము ప్రతి విలేజ్లోకి వెళ్ళి అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయం తెలియజేయాలని చాలా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు మొత్తం మీద ఈ పదమూడు సంవత్సరాల కాలంలో ఎంతమంది పిల్లలకు మీ ద్వారా వైద్యం అందింది? ఇప్పుడు ఎంతమంది పిల్లలకు అమ్ముతు అందుతుందమ్మా బ్లడ్?
పదమూడు సంవత్సరాల్లో అండి, అంటే ఇది ఒకళ్ళకి ఇచ్చేసి అది కంప్లీట్ చేసేది కాదు. వాళ్ళు బ్రతికున్నంత కాలం ఆ పిల్లలకి మనం సేవ అందిస్తూనే ఉండాలి, అది వాళ్ళ ప్రాసెస్. సో వాస్తవంగా చెప్పాలి అంటే సపోజ్ మనము ఒకళ్ళకి ఏదైనా దానం చేస్తే ఒకళ్ళకి దానం చేస్తాను, రేపు ఇంకోళ్ళకి చేస్తే ఇంకోళ్ళకి చేస్తాను, ఇద్దరు అవుతారు. కానీ ఇక్కడ తలసేమియా దగ్గరకు వచ్చేసరికి ఒకే బాబు బతికున్నంత కాలం ఇస్తూనే ఉండాలి తనకి బ్లడ్ అనేది. సో ఇంతమంది అనేసి చెప్పలేను, కానీ రెండు వందల ఇరవై మంది చిన్నారులకైతే వాళ్ళు ఆరు నెలలుగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా దగ్గర సేవ పొందుతూనే ఉన్నారు.
అంటే మీకు బాగా ఇన్స్పిరేషన్గా అనిపించింది ఏంటి? మీరు ఇంత బృహత్తమైన బృహత్కరమైన కార్యక్రమం మొదలుపెట్టారు, చాలా చిన్నపిల్లలకు మీరు ఒక సేవా దృక్పథంతో మీరు సాయం అందిస్తున్నారు. మీకు ఇన్స్పిరేషన్గా ఏమనిపించి ఇది స్టార్ట్ చేశారు?
వాస్తవంగా అండి, తల్లిగా నేను చాలా బాధపడ్డ అంశం ఇది. ఎందుకంటే ఒక బాబు, మన కడుపును పుట్టిన బాబు మన కళ్ళ ముందు చనిపోవడం అనేది నరకం. వాస్తవంగా ఏ తల్లిదండ్రులకి అలాంటి బాధ రాకూడదు. సో ఆ బాధ నేను చాలా దగ్గరగా చూశాను. ఎందుకంటే నాకు దగ్గరలో ఉన్న నా కొడుకు సమానుడు చనిపోయాడు. సో ఆ చావు అనేది ఎవరింట్లో చూడకూడదు అనే ఒక సంకల్పంతో నా కుటుంబ సభ్యుల సహకారంతో ఇది స్టార్ట్ చేశాను.
మీ భర్త నుంచి ఎట్లాంటి సహకారం అందుతుందమ్మా మరి ఈ కార్యక్రమానికి?
ముఖ్యంగా చెప్పాలంటే అండి, మహిళా దినోత్సవం సందర్భంగా నేను వాస్తవంగా మహిళలు అన్నింటిలో పురోగతి సాధిస్తారు అంటారు కదా, దానికి నా భర్త నా వెనకుండి అన్ని వేళలా, జనరల్గా ఎలా ఉంటుందో సమాజంలో పరిస్థితులు ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, కానీ దానికి విరుద్ధంగా నువ్వు ఏదైనా చేయి, నీ వెనక నేనున్నాను అనే ఒక సపోర్ట్ ఇచ్చారు. ఆయనకు కూడా సంకల్పం ఉంది కాబట్టే ఈ సంకల్పం ఇంత ఈజీగా చేయగలుగుతున్నాను.
చాలామందికి నిరుపేదలకు డబ్బులు ఉండవు, వాళ్ళకి వచ్చిన జబ్బుల గురించి, పిల్లలకి వాళ్ళ వ్యాధుల గురించి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ టైంలో హాస్పిటల్కి వచ్చి వాళ్ళు ఇట్లాంటి జబ్బు వచ్చిందని తెలిసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది?
వాస్తవంగా అండి, చాలామందికి అసలు రక్తం తగ్గిపోతుంది, రక్తం ఎక్కించుకుంటున్నాము అనే ఒక విషయమే తప్పితే ఇది ఒక జబ్బు ఉందట, ఆ జబ్బుతో పిల్లలు చనిపోతారట అనే విషయం కూడా తెలియదండి తల్లిదండ్రులకి. సో మేమేం చేస్తాము అంటే గ్రౌండ్ లెవెల్లో అంటే ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్సు ఇలా ప్రతి దగ్గరికి వెళ్ళి మా సంస్థ గురించి, మేము చేసే సౌకర్యాల గురించి చెప్తాం వాళ్ళకి. సో దాని ద్వారా వాళ్ళు మాకు పిల్లల్ని వాళ్ళ దగ్గర మా విజిటింగ్ కార్డ్స్, మా పాంప్లెట్స్ అన్నీ ఇచ్చేస్తుంటాం అనమాట. మాకు రిఫర్ చేయండి, వాళ్ళకి ప్రతి సదుపాయం కూడా ఫ్రీగా ఇస్తాము అని మేము వాళ్ళకి చెప్తాం. సో వాళ్ళు మాకు దగ్గర పంపిస్తారు.
తెలంగాణ వ్యాప్తంగా ఎంతమంది ఈ ప్రాణాంతక జబ్బుతో బాధపడుతున్నారమ్మా?
అంటే సుమారు తెలంగాణ రాష్ట్రంలో అయితే పన్నెండు వేల వరకు ఉన్నారండి. సుమారు పన్నెండు వేల మంది పిల్లలు ఈ తలసేమియా వ్యాధి బారిన పడి చాలా వ్యయ ప్రయాసాలు కోరుస్తున్నారు. సో పన్నెండు వేల మంది అంటే చాలా పెద్ద అమౌంట్ అది. కానీ మనకి తెలియకుండానే తలసేమియా అనేది ఏం చేస్తుందంటే ఒక తరం తరాన్నే నాశనం చేసేస్తుంది. సో ఆ తరం తరం నాశనం అయిపోకుండా ఉండాలి అంటే తలసేమియా గురించిన అవగాహన అందరికీ రావాలి.
ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం అందుతుంది? మీ సంస్థ ద్వారా ఏమైనా కార్యక్రమాలు చేపట్టారా దానికి సంబంధించి?
ప్రభుత్వం నుంచి అయితే చాలా సహకారం ఉందండి. లాస్ట్ వన్ ఇయర్ నుంచి చెప్పుకోవచ్చు. ఇంతకు క్రితం వాస్తవంగా తలసేమియా సికిల్ సెల్ పిల్లలకి ఎలాంటి సహకారం ఉండేది కాదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఆరోగ్యశ్రీలో చేర్చారు దీన్ని. దాని ద్వారా పిల్లలకి మెడిసిన్, బ్లడ్ అయితే అందుతుంది. కానీ ఇది తలసేమియా అనేది ప్రాణాంతక వ్యాధి. దీనికి ఒక మ్యాండేటరీ పెట్టారు ప్రభుత్వం. ఏం చెప్పింది అంటే బిలో ప్రావర్టీ లైన్ వాళ్ళకి, అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి అంటున్నారు. కానీ జబ్బు అనేది అందరికీ ఉంది. సో ఒక వ్యక్తికి తలసేమియా ఉంది అంటే అది వితౌట్ ఆరోగ్యశ్రీ అదా తెల్ల రేషన్ కార్డు అవన్నీ చూడకుండా కేవలం తలసేమియా అనే పదం ఉంది, సికిల్ సెల్ అన్న పదం ఉంది అంటే వాళ్ళకి ప్రభుత్వం అందించే పథకం వర్తింపజేయాలండి. ఇది మా సంకల్ప ద్వారా ఒక విన్నపం.
అంటే ఒకవైపు ఆర్టీసీ కార్మికురాలుగా పనిచేస్తూనే మరోవైపు ఈ కార్యక్రమం ఎట్లా షెడ్యూల్ కుదురుతుంది మీకు? పని అనేది ఒత్తిడి ఎక్కువ కావట్లే?
లేదండి, I feel proud అనమాట. ఎందుకంటే ఆ చిన్నారులు, నేను ఆర్టీసీ కండక్టర్ని, కండక్టర్గా నా విధులు నిర్వహిస్తున్నాను, దానిలో ఎలాంటి డౌట్ లేదు. దీని సందర్భంగా నేను చెప్పాలి అంటే ఆర్టీసీలో జాబ్ చేస్తుంటే జనరల్గా ఏమంటారంటే నువ్వు చేస్తున్న జాబ్ చాలమ్మా, నీకు సెలవులు అవేమి కుదరవు అనేసి అంటారు. కానీ ఆర్టీసీ యాజమాన్యం నాకు చాలా సహకారం అందించింది. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్ the same time ఈ బాబు చనిపోతాడు అనుకున్న బాబుని ఈరోజు బతికించుకుని రేపటి రోజున తీసుకెళ్తున్న ఆ తల్లి కళ్ళల్లో ఆనందం ఉంది చూసారా, అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఒక తల్లిని, నాకు ఆ పెయిన్ తెలుసు. సో ఆ బాధ ఎవరు పడకూడదని నేను ఇది చేస్తున్నాను.
ఆర్టీసీలో పనిచేసి వచ్చి సాయంత్రానికి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటారు అందరూ, ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతుంటారు. కానీ మీరు ఈ స్వచ్ఛంద సంస్థ పెట్టడం ద్వారా, కార్యక్రమాలు చేపట్టడం ద్వారా, పిల్లలకు బ్లడ్ డొనేషన్కి సంబంధించి వాళ్ళతో మాట్లాడడం, ఎవరు ఇస్తారని అందరిని అడగటం, ఇట్లా అడ్డు మొత్తం కూడా కోఆర్డినేట్ చేయడం అనేది చాలా పెద్ద బాధ్యత. దాదాపు రెండు వందల మంది పిల్లల కంటే దాదాపు మీకు ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఇదే కోఆర్డినేషనే సరిపోతుంది నెలకు ఒక రెండు మూడు రోజుల పాటు. ఇది ఎట్లా కుదురుతుంది?
అంటే అండి యాక్చువల్గా జనరల్గా ఇప్పుడున్న నేను యువతకి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, పెళ్ళైపోగానే చిన్న ఫ్యామిలీ అయితే బాగుంటుంది, చిన్న చిన్న ఫ్యామిలీ చింతలేని ఫ్యామిలీ అంటారు. కానీ దానికి పూర్తిగా వ్యతిరేకమండి. మాది ఉమ్మడి సంసారం, ఉమ్మడి కుటుంబం మాది. నాతో పాటు మా అత్తగారు, మా తోడికోళ్ళు, మా బావగారు అందరం కలిసి ఉంటామన్నమాట. సో అందరం కలిసి ఉండడం వల్ల మేము ఏదైతే అనుకున్నామో ఈ పిల్లలకి సేవ చేయాలి అనేది నేను సంకల్పించుకున్నాను. నా వెనక నా కుటుంబం నుంచి ఉంది. ఫినిష్, చాలా ఈజీగా చేసేసాం. నేను ఇప్పుడు కుటుంబంని వదిలివేసి బయటకు వస్తే మా తోడికోళ్ళు చేస్తుంది, లేదు మా అత్తగారు, లేదు మా బావగారు, ఎవరో ఒకళ్ళు. సో నాకంటూ నా కుటుంబం నా వెనకుంది కాబట్టి చేయడం ఈజీ అయిందండి ఇది.
అంటే లోకల్గా ఉన్న పబ్లిక్ కావచ్చు, చాలామంది ఉద్యోగస్తులు కావచ్చు, ఎట్లా సహకరిస్తున్నారు దీనికి సంబంధించి?
అవునండి, వాస్తవంగా ఇక్కడ చెప్పాల్సింది ముఖ్యంగా డాక్టర్స్ గురించి చెప్పాలి. డాక్టర్ రాజేష్ గార్గే గారు ఖమ్మం జిల్లాలో సుపరిచిత డాక్టర్ గారు. ఆయన సపోర్టు ఎంత ఉంది అంటే మా పిల్లలకి దేవుడు అండి ఆయన. ఆయన ఇచ్చిన సహకారం వల్ల, చాలామంది డాక్టర్స్ ఇచ్చిన సహకారం వల్ల, డాక్టర్ నారాయణమూర్తి గారు, డాక్టర్ రాజేష్ గారు, డాక్టర్ రమేష్ బాబు గారు, ఇలా డాక్టర్స్ సపోర్ట్ చాలా ఉంది కాబట్టి పిల్లలు ఇంకా చాలా ఈజీగా బతికేస్తున్నారు, చాలా ఈజీగా సేవ చేయగలుగుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మాకు అంటే ఎకనామికల్గా చాలా బర్డన్స్ ఉంటాయి దీన్ని అధిగమించాలంటే. సో దానిలో ఆర్థికంగా సహాయం చేస్తున్న దాతలందరూ చాలామంది ఉన్నారండి. వాళ్ళల్లో ముఖ్యంగా గాయత్రి రవి గారు, జాన్సన్ కిడ్స్ మమతా గారు, సో ఇలా వ్యక్తులు చాలామంది మాకు సపోర్ట్ చేస్తారు.
రైట్ అమ్మ, thank you. మీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీలాంటి ఇన్స్పైరింగ్ స్టోరీ వింటే మాకు కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీరు కూడా మునుముందు ఈ తలసేమియా పిల్లల కోసం ఎంతగానో ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా మరింత ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి, అలాగే పిల్లలకు కూడా మరింత మందికి సేవ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you అమ్మ.
Thank you అండి, thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముందుగా మనం టీవీ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ప్లాట్ఫామ్ ద్వారా మా తలసేమియా పిల్లల కష్టాలు చెప్పడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి thank you very much అండి. Thank you.
ఇది మొత్తం మీద ఒకవైపు కండక్టర్గా పనిచేస్తూనే మరోవైపు కుటుంబ బాధ్యత చూసుకుంటూ రెండు ప రెండు పడవల మీద అడిగినా కూడా మరొక మూడవ పడవగా తాను ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రెండు వందల మంది పిల్లలకు పైగా వాళ్ళందరూ కూడా రక్తాన్ని సేకరించడం, తలసేమియా పిల్లలకు సంబంధించి ఎప్పుడు కూడా వాళ్ళ హెల్త్ బాగోదు కాబట్టి ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేయడం, హాస్పిటల్స్ డాక్టర్స్తో మాట్లాడడం, ఇలా తెలంగాణ వ్యాప్తంగా కూడా తన సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చాలామందికి కూడా ఆయువు పోస్తుందని చెప్పవచ్చు. అనితమ్మ కనపడితే చాలు వాళ్ళకి ప్రాణం లెగిసొస్తున్న పరిస్థితి ప్రస్తుతం పిల్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ బస్సు నరేష్తో కిరణ్, ఖమ్మం.